దేవుడు నిన్ను అపరిమితంగా ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమాస్వరూపి. దేవుని వాక్యము సెలవిస్తోంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అంటే యేసు ప్రభువును అనుగ్రహించెను. దేవుడు లోకమును అంటే నిన్ను నన్ను మానవులమైన మనందరినీ ఎంతో అంటే అవధులు లేకుండా పరిమితి లేకుండా ప్రేమించుతున్నాడు. ఈ ప్రేమ ఎలా వెల్లడయిందంటే, మనమందరము పాపము చేత నిత్య నరకమునకు అంటే నిత్య నాశనానికి పాత్రులమై ఉన్నప్పుడు కేవలము తన కుమారుడైన యేసు ప్రభువును నమ్మితే చాలు నిత్య జీవము అంటే పరలోకము చేరే ఏర్పాటును చేశాడు. దేవుని ప్రేమ లోతు ఏ విధంగా ఉంటుందంటే, మన పాప క్షమాపణ కోసం మనము ఏ విధమైన ప్రయాస క్రియలు చేయన అవసరం లేదు. కేవలము యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో నమ్మితే చాలు పరలోకము లేదా స్వర్గము. అయితే అందుకోసం దేవుడు చూపిన ప్రేమ తనకు ఒక్కగానొక్క కుమారుడైన యేసు ప్రభువుని లోకమునకు పంపించాడు. యేసు ప్రభు మనందరిని ప్రేమించి మన పాపముల కోసం తన ప్రాణాన్ని శిలువపై అర్పించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచి మానవులందరికీ పరలోక ప్రవేశార్హతను కల్పించాడు. అయితే ప్రవేశించటానికి మానవులందరము అర్హులమే, కానీ ప్రవేశం పొందాలంటే మాత్రం యేసు ప్రభు వారిని విశ్వసించాలి. కేవలం నమ్మితే పరలోక రాజ్యం. అందుకే దేవుని ప్రేమ అవధులు లేనిది, హద్దులు లేనిది, పరిమితులు లేనిది. అయితే ప్రశ్న, పరలోకము ఈ లోకయాత్ర ముగించిన తరువాత కదా, మరి ఈ లోకములో మనము ఏ విధమైన ప్రయోజనాన్ని పొందగలము? ఈ వాక్యాన్ని గమనించండి. రోమా 8:32, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును ఎందుకు మనకు అనుగ్రహించడు? ఈ వాక్యమును బట్టి మనలను ప్రేమించి తన సొంత కుమారుడిని మన కోసం అర్పించిన దేవుడు మనకు అవసరమైనవన్నీ ఇస్తాడు. విశ్వాసంతో నమ్మితే తీరని కోరిక ఉండదు. నీవే పరిస్థితుల్లో ఉన్నను దేవుడు నీకు సహాయం చేస్తాడు. నమ్ము, విశ్వసించు. యేసు ప్రభువును విశ్వసించండి, పరలోక ప్రవేశాన్ని పొందండి. God bless you. Thank you.